అందరికీ నమస్కారం. నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే అభూత కల్పనతోటి టీడీపీ మీద, ప్రజెంట్ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేస్తున్నాడు. నువ్వు ఏదైతే ఆరోపణలు చేసావో అవన్నీ అవాస్తవాలు. నువ్వు నరసరావుపేటలో ఏది చేసినా అవినీతిమయం చేసింది నువ్వు.
మన పల్నాడు ప్రాంతం మాచర్ల నియోజకవర్గానికి కేంద్రం నుంచి త్రాగునీటికి ఆరు వందల కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కుళాయిలు రావాలి, ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళుతున్న నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ తాడిపర్తి అవినాష్ రెడ్డి, మాచర్ల టీడీపీ యువ నాయకులు.
విషయాలన్నీ ప్రజలందరికీ తెలుసు. నువ్వు నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకి మీ కాలంలో పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. టీడీపీ గవర్నమెంట్లో ఎస్సీలకి అయితే పద్నాలుగు వేలు ఇచ్చాము, బీసీలకి అయితే పన్నెండు వేలు ఇచ్చాము. నువ్వు ఐదు సంవత్సరాలు కూడా పదివేలు మాత్రమే ఇచ్చావు. కావాలంటే నేను సవాల్ విసురుతున్నాను, నువ్వు కనుక నిజాయితీ ఉంటే నీ నిజాయితీ నిరూపించుకో. మేము టీడీపీ గవర్నమెంట్లో ఎంత ఇచ్చామో మీరు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎంత ఇచ్చారో నిరూపించుకోండి. ఇప్పుడు మేము రేపు మే నెలలో మళ్ళీ పదిహేను వేల రూపాయలు తల్లి దీవెనని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాము. మీకు మళ్ళీ ఇరవై వేలని ప్రచారం చేసి పదివేలు ఇవ్వాలా? మేము ఇరవై వేలు అని చెప్పి పదిహేను వేలు అని చెప్పి పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా ఇస్తాము. దాన్ని నువ్వు చట్ట ప్రకారం నువ్వు సవాల్ చేసావు కాబట్టి ఆ సవాలు మేము స్వీకరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో యాభై వేలు మాత్రం ఇచ్చాడు. మేము అరవై వేలు కాడికి ఇచ్చాము. ఇప్పుడు కూడా మళ్ళీ పదిహేను వేలు కాడికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు కనుక పదివేలు కాదు మేము పదిహేను వేలు ఇచ్చాము నిరూపించుకుంటే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటావని చెప్పి ఈ సందర్భంగా సవాల్ ఇస్తున్నాం. అవుట్సోర్సింగ్లో ఫస్ట్ మీరు పది సంవత్సరాల నుంచి పనిచేసిన ఉద్యోగస్తులు పీకేసి రోడ్డు మీద పడేసింది మీరు, మేం కాదు. ఇవాళ కూడా చట్ట ప్రకారం మేము తీసేయమన్నాం తప్పితే చట్టానికి వ్యతిరేకంగా మేము చేయలే. మీరు ఆ రోజు మున్సిపాలిటీలో ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు సొక్కా పట్టుకొని రోడ్డు మీద లాగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి నువ్వు చరిత్ర తెలుసుకొని మాట్లాడితే, నిజాయితీగా మాట్లాడితే ప్రజలు నిన్ను క్షమించి మళ్ళీ నిన్ను రాజకీయ నాయకుడు గుర్తిస్తారు తప్పితే టవాకులు చవాకులు కనుక పేలితే మళ్ళీ నిన్ను శంకరగారి శంకరగిరి మాన్యాలు పట్టడం తప్పనిసరిగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మన పల్నాడు ప్రాంతం మాచర్ల నియోజకవర్గానికి కేంద్రం నుంచి త్రాగునీటికి ఆరు వందల కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కుళాయిలు రావాలి, ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళుతున్న నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ తాడిపర్తి అవినాష్ రెడ్డి, మాచర్ల టీడీపీ యువ నాయకులు.
అందరికీ నమస్కారం. నిన్న మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దేవాదాయ భూములు మట్టి దోలారు, అది ఇది అని చెప్పేసి ఏదో ఆయన మాట్లాడటం జరిగింది. మేమైతే అది దేవాదాయ భూమి అనే సంగతి కూడా తెలియదు. ఇరవై ఎనిమిది రెండు వేల పదకొండున మందలపు ఉమామహేశ్వరరావు గారికి చెన్నుపాటి వెంకటేశ్వర్లు, పోట్లూరి వెంకట్రావు, చెన్నుపాటి లక్ష్మయ్య, పోట్లూరి సుబ్బారావు అనే ఈ నలుగురు వ్యక్తులు ఉమామహేశ్వరరావు గారికి ఇరవై ఎనిమిది రెండు వేల పదకొండున రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈగో డాక్యుమెంట్స్. ఆయన ఆ చేను మట్టి కొనుక్కొని, అది దేవాదాయ భూమి అని అతనికి తెలియదు, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు, కొనుక్కున్నాడు, కొనుక్కొని దాంట్లో మట్టి తీయటం జరిగింది అతను. అంతేగాని దేవాదాయ భూమి అనే సంగతి తెలియదు. తర్వాత తెలిసిన తర్వాత మేమే స్టాప్ చేయించాం, వాళ్ళు కాదు. దేవాదాయ భూమి అంట ఇది, ఇది తప్పు, వాళ్ళు ఆ రోజు అమ్ముకోవటం పొరపాటు అని చెప్పేసి తెలిసి మేమే ఆపిచ్చేసాం. ఇది ఉన్న వాస్తవం. ఉన్న వాస్తవం తెలుసుకోకుండా నీలాగా జక్కిరెడ్డి వెంకటేశ్వర రెడ్డిని పెట్టుకొని కొండ కోటప్పకొండ వెనక భాగాన ఉన్నటువంటి మట్టిని ఎంత దోవారో ఆ రోజు మంత్రుల్ని మేము మాజీ ఎమ్మెల్యేలని మాజీ మంత్రుల్ని మొత్తాన్ని తీసుకొచ్చి కూడా ఆ రోజు మేము చూపించడం జరిగింది. ఆ విధంగా మేమేం అన్యాక్రాంతాలయం చేయట్లే ఇక్కడ. తర్వాత ఇంకొకటి, అది టెన్ వన్ అడంగంలో కూడా ఎక్కింది. వీటిని చూసి కొనుక్కోవడం జరిగిందంట అతను. అతను మట్టి తీశాడు. మట్టి తీసిన తర్వాత విజిలెన్స్ వాళ్ళు కానీ ఎవరన్నా కానీ పోయి ఆపిచ్చేసి ఇది దేవాదాయ భూమి అని చెబితే దేవాదాయ భూమి అని చెప్పేసి ఇప్పుడు అది డిస్కషన్ జరుగుతుంది. అది దేవాదాయ భూమి లేకపోతే ఇతను సొంత ల్యాండ్, అది అది వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు తెలుస్తారు. ఇంకొక విషయం, మెయిన్ విషయం ఏంటంటే రెండు వేల పదకొండులో మీ గవర్నమెంట్లో రిజిస్ట్రేషన్ చేశారు. ఇది మీరు ఎంత తీసుకొని రిజిస్ట్రేషన్ చేశారు ఆ రోజున? దేవాదాయ భూమి అయి ఉంటే మీ గవర్నమెంట్లో మీరు ఎట్ట రిజిస్ట్రేషన్ చేయనిచ్చారు? మీ అధికారులు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేశారు? వాళ్ళ మీద ఎందుకు మీరు చర్య తీసుకోవట్లా? ఇప్పటికైనా కూడా వాళ్ళు ఎవరున్నారు, ఆ రోజు ఏ విధంగా అయితే టెన్ వన్ అడంగుల్లోకి ఎక్కించారో ఈ మొత్తం కూడా నిగ్గు తేల్చి చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వాటిని వదిలిపెట్టి ఏదేదో నేనేదో పట్టుకున్నాను, నేనేదో తోకొచ్చానని చెప్పేసి నువ్వేదో బుర్ర పూసి మసి పూసి మారేడుగా చేయాలనుకుంటే మాత్రం అది నీకంటిది కానీ మాకంటదు. ఇంకొకటి ఏందో వెంచర్ ఉప్ప ఉప్పలపాడు రోడ్లు అంటున్నావు. ఉప్పలపాడు రోడ్లో వెంచర్లో ఖచ్చితంగా ఉంది, తీస్తాం, నువ్వేం తొందరపడద్దు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటా వస్తున్నాం మేము. నీ దాన్ని కూడా తీస్తాం, దాంట్లో పోరంబాకు ఎంత ఉందో చూపెడతాం.
ఎన్ఎస్పి కెనాల్స్ కాలువ భూమి ఎంత ఉందో చూస్తాం, చుక్కల భూమి ఎంత ఉందో చూపెడతాం, బండ్ల దారి ఎంత ఉందో చూపెడతాం. మొత్తం మేము చూసాం, తీసి మొత్తం కోర్టుకు కూడా వేయటం జరిగింది. నువ్వేదో వదిలిపెట్టారులే నన్ను ఏదో అనుకోని మాత్రం నువ్వు మాత్రం పొరపాటును కూడా అనుకోవద్దు. మేము మొత్తం బయటికి తీస్తాం. నువ్వు చేసిన అవినీతి మొత్తం కూడా ఐదు సంవత్సరాలు నువ్వు ఎంత అవినీతి చేసావో, ఏమేం చేసావో మొత్తం బయటికి తీస్తాం. బయటికి తీసి నిన్ను కూడా జైలుకి పంపించడానికి, చట్ట ప్రకారంగా చర్యలు తీసుకొని జైలుకి పంపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మన పల్నాడు ప్రాంతం మాచర్ల నియోజకవర్గానికి కేంద్రం నుంచి త్రాగునీటికి ఆరు వందల కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కుళాయిలు రావాలి, ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళుతున్న నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ తాడిపర్తి అవినాష్ రెడ్డి, మాచర్ల టీడీపీ యువ నాయకులు.
నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మీడియా మిత్రులకు తెలియపరుస్తున్నారు. అబద్ధాలని ఎంత తెలివిగా చెప్పాలో వారికి తెలిసిన విధంగా ఈ పల్నాడు జిల్లాలో ఎవరు తెలియదు కావాలా. ఎంఆర్ఓల్ని మీరు పెట్టుకున్నారు, మీ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి ఇచ్చారంటున్నారు. ఏ అధికారిని కూడా మా ఎమ్మెల్యే గారు ఈ అధికారికి కావాలని ఈ రోజుకి కూడా కలెక్టర్ గారు అర్జీ పెట్టలేదు. ప్రభుత్వం ఎవరిని నిర్ణయిస్తే ఆ అధికారుల ద్వారా మేము పని చేయించుకుంటున్నాము, ఎవరి మీద మేము డిమాండ్ చేయట్లేదు. ఎంఆర్ఓలు పని చేయకపోవట్లేదు కాబట్టి ప్రజలు అడుగుతున్నారు కాబట్టి కంప్లైంట్ ఇచ్చి ఉంటారు. అంత మాట ఎంఆర్ఓ మీదకి వచ్చి పని చేయలేదని మీరు అడగద్దు. ప్రతిపక్షమా అధికార పక్షమా అని అడుగుతున్నారు. ప్రతిపక్షం మేమే, అధికార పక్షం మేమే. ప్రజల కోసం దేనికైనా మేము పోరాటం చేస్తాం, అడుగుతాం, పని చేయించుతాం ప్రజల కోసం. అంతేగాని అవాకులు చవాకులు పేలద్దండి. మీరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో గందరగోళం చేశారంటున్నారు, మీరు చూసారా? మీ కోవర్ట్లు ఉండి మీడియాకి చెప్పారు. వారు కమిషనర్ గారిని కలిసి గతంలో ఇలా జరిగింది అని చెప్పి కలవడం జరిగింది. కలిసి గౌరవపదంగా ఆయన మాట్లాడి ప్రొవిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి బయటికి రావడం జరిగింది. అంతేగాని మీడియాలో వచ్చింది, పేపర్లో వచ్చింది జరిగిందని మీరు అంటున్నారు. గతంలో మీరు ప్రభుత్వంలో రాగానే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని చొక్కాలు పడి బయట లాగేసిన రోజులు మర్చిపోయారేమో మీరు. మున్సిపల్ ఆఫీసులో మీ ఇళ్ళలో పనిచేసేవాళ్ళు, కార్ డ్రైవర్లు, వర్కర్లకు ఎంతమంది జీతాలు ఇచ్చారో మీకు తెలీదా? ఆ రోజు మున్సిపల్ ఆఫీసులో ఈరోజు రికార్డు తీస్తాం. మీరు చక్కటి ఉదాహరణ మాకు చెప్పారు. మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే ఎటువంటి గొడవలు వద్దు, ఏమొద్దు, పని చేసుకుంటూ ప్రజలకు మేలు చేద్దామన్నారు. ఇప్పుడు మీరే చెప్పారు కాబట్టి మీ ప్రభుత్వ హయాంలో ఎంతమంది తీసేశారు అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని, ఎంతమంది మీ డ్రైవర్లకి మీ కార్యకర్తలకి ఉద్యోగాలు జీతాలు ఇచ్చారు మున్సిపల్ ఆఫీసులో, అది కూడా రికార్డు బయట తీపిస్తాము. తొందరలో అన్నీ బయట తెలుస్తాము. మీరు వెంచర్లో ఏదో అన్నారు, ఇప్పుడు కోటప్పకొండ దగ్గర ఇనాం భూమి అన్నారు. రైట్, ఇనాం భూమి అని మా వాళ్ళు ఆగారు.
మీ వెంచర్లో ఇనాంబు సర్వే నెంబర్ సహా చెప్పాం. నిన్న ఛాలెంజ్ కాస్తున్నారు బయట తీయండి అని. తొందరపడద్దండి, మీకులాగా మేము అవాకులు చవాకులు పేలం, మా పని మేము చేసుకెళ్తాము. కలెక్టర్ గారికి ఎన్నో రెండు వేల ఇరవై నుంచి ఇచ్చిన దా అర్జీలు బుట్టదాకలైనాయి మీ ప్రభుత్వంలో. ఇప్పుడల్లే తిరుగుతున్నాయి. రేపు మీరు చెప్పారు కాబట్టి మరి కలెక్టర్ గారిని అడుగుతాము, దాని మీద నిగ్గు తేల్చమని చెబుతాము. మా సుబ్బారావు గారు ఆనాడు కోర్టుకి వెళ్తే తెలిసిన విషయం మీకు తెలుసు. మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే అబద్ధాలు చెప్పకుండా ప్రజలకి ఏమైనా మేలు చేయాలంటే తెలియపరచండి. మా శాసనసభ్యులు చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మా పార్టీ తరఫున, మా ఎన్డీఏ కూటమి తరఫున.